హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు శనగపిండితో చుర్మా లడ్డు ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసి పెట్టచ్చు. చిన్నపిల్లలు కూడా చాలా చక్కగా చేయగలిగే రెసిపీ ఇది. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఒక గ్లాసు శనగపిండి వేసుకోవాలి. అలాగే ఒక గ్లాసు సూజీ రవ్వ వేసుకోవాలి. దీనిలోనే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం నెయ్యి వేసి కలుపుకోవాలి. దీన్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న దీనిలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న ముద్దను ఇలా మూడు భాగాలు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని ఇలా రొట్టెలా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని దీన్ని పెనంపై కాల్చుకోవాలి. స్టవ్ పై పెనం పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. శనగపిండితో చేసిన చపాతీని ఇలా పెనం మీద వేసి సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఈ విధంగా సిమ్లోనే కాల్చుకోవాలి. దీనిపైన కూడా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలి. చూశారు కదా, చక్కగా కాలుతుంది. ఇదైతే చక్కగా కాలింది. దీన్ని తీసేసుకుందాం. అలాగే ఇంకాస్త నెయ్యి వేసుకుని ఇంకోటి కూడా వేసుకుందాం. వీటిని కూడా అదే విధంగా కాల్చుకుందాం. మనం ఎన్నైతే చేస్తామో అన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకుని ఇవి చల్లారేలోపు పాకం రెడీ చేసుకుందాం. స్టవ్ మీద మరో మూకుడు పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకోవాలి. కొన్ని జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. ఇవి వేగాయి కదా, వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గ్లాసు పంచదార వేసుకోవాలి. సూజీ రవ్వ శనగపిండి 2 గ్లాసులు వేసుకున్నాం కదా, ఒక గ్లాస్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. కొంచెం నీళ్లు వేసుకోవాలి. ఈ పాకాన్ని కరగనివ్వాలి.
పంచదార అంతా చక్కగా కరిగింది. ఇలా కొంచెం చిక్కగా అయితే చాలు, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆపేద్దాం. ఈ రొట్టెలు అయితే చల్లారాయి. ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అన్నీ ఇలాగే చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఈ విధంగా చిన్న ముక్కల కింద చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. దీనిలోనే 4 యాలకులు వేసుకోవాలి. ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దీనిలో పాకాన్ని వేసుకుందాం. పంచదార పాకం వేసుకుందాం. అలాగే వేయించిన జీడిపప్పులు కూడా వేసేసుకుందాం. పాకం కొంచెం వేడిగా ఉంది కదా, ఒకసారి స్పూన్తో కలుపుకుందాం. కొంచెం చల్లగా అయింది, ఇప్పుడు చేత్తో కలిపేసుకుందాం. ఈ రొట్టెలు కాల్చుకునేటప్పుడు నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది, నూనె అయితే అంత టేస్ట్ అనిపించదు. ఇలా కలుపుకున్నాక చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోవాలి. ఇవి చాలా రుచిగా ఉంటాయి. అంతే అండి, చుర్మా లడ్డు రెడీ అయ్యింది. ఇలాగే మిగిలినవి కూడా చేసుకుందాం. జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి. అంతేనండి, శనగపిండితో చాలా ఈజీగా చిన్నపిల్లలు కూడా చేయగలిగేలా చుర్మా లడ్డు రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.